వాడు నాకు బలం, వాడే నాకు అన్ని. వాడి భూమి మీద బతకడానికి ఒక్క రీజన్ ఉంటే చాలు అని అడిగాను కదా నాన్న, వంద రీజన్లు ఉన్నాయి నాన్న.
అభి చేసే అల్లరి నాకు ఇష్టం, రామ్ చేసే మంచి పనులు ఇష్టం. ఇది రామ్ అయితే రామ్, అభి లేకుండా నేను ఉండలేను. ఇది అభి అయితే అభి, రామ్ నాకు కావాలి. నేను ఇష్టపడింది ఇద్దరిని. అసలు మీ ఇద్దరిని నా మనసు ఎప్పుడు ఇద్దరని చెప్పలేదు.
అర్థమైంది నాన్న, అభి లేకుండా రామ్ నథింగ్, రామ్ లేకుండా Abhi nothing. Ram greater than Abhi కాదు, లెస్ దెన్ అభి కాదు, Abhi is equal to Ram. వాడి కారణంగా నా కెరియర్ పోయిందనుకున్నాను నాన్న.